ఈరోజు మన కథ కథలో కథ. ఒకరోజు సాయంత్రం అవ్వ, అమ్మ, బాబు చెరువుగట్టు మీద నడుచుకుంటూ ఇంటికి వెళ్తున్నారు. చెరువులో చాలా అందమైన పువ్వులు ఉన్నాయి. సూర్యుడు అప్పుడే అస్తమిస్తున్నాడు. వాతావరణం చాలా బాగుంది. అవ్వ అవ్వ ఓ మంచి కథ చెప్పవు అని అవ్వ దగ్గరికి వెళ్ళాడు బాబు. ఇక్కడ కూర్చుని కథలు చెప్పుకుంటుంటే చీకటి పడిపోదు, ఇంటికి వెళ్ళాక చెప్పుకుందాంలే అంది అవ్వ. కాదు, ఇప్పుడే ఓ చిన్న కథ చెప్పు, రాక్షసుడి కథ అని పట్టుపట్టాడు బాబు. అమ్మ బాబు చెట్టు కింద కూర్చుని కథ వింటుంటే అవ్వ కథ చెప్పడం మొదలుపెట్టింది ఇలాగా. అనగనగా ఒక రాజ్యంలో ఒక రాజు ఉన్నాడు. అతను చాలా మంచివాడు, ప్రజలకి సాయం చేస్తూ ఉంటాడు. ఒక రోజున ఆ రాజ్యంలోకి ఒక పెద్ద రాక్షసుడు వచ్చి ప్రజలను తినడం మొదలుపెట్టాడు. రోజుకో ఇంటికి వెళ్ళి తనకిష్టమైన వారిని తింటున్నాడు వాడు. అట్లా ఒక రోజున వాడు రాజుగారి ఇంటికి వెళ్ళి, నాకు ఆకలిగా ఉంది, నీ కూతురు కావాలి అన్నాడు. అంత పెద్ద రాక్షసుడిని చూసి రాజు కూడా భయపడ్డాడు. వాడికి ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాలేదు ఆయనకు. ఇప్పుడు రాక్షసుడే అన్నాడు, నీ బిడ్డని రక్షించుకునేందుకు నీకు ఒక అవకాశం ఇస్తాను. నేను ఒక ప్రశ్న అడుగుతాను, దానికి సరైన సమాధానం చెబితే నీ కుమార్తెను వదిలివేస్తాను. తప్పు సమాధానం చెప్పిన వాళ్ళని నాకు ఆహారంగా ఇవ్వాలి నువ్వు అని చెప్పాడు రాక్షసుడు. రాజు సరే, ఆ ప్రశ్న ఏమిటో అడుగు అన్నాడు. పొద్దున్న నాలుగు కాళ్లతో నడుస్తుంది, మధ్యాహ్నం రెండు కాళ్లతో నడుస్తుంది, రాత్రి మూడు కాళ్లతో నడుస్తుంది, ఏమిటది అడిగాడు రాక్షసుడు. రాజుకు ఆ ప్రశ్నకు సరైన సమాధానం తెలియలేదు. తెల్లముఖం వేశాడు. రాక్షసుడు నవ్వాడు. పో, మరి దీనికి సరైన సమాధానం చెప్పమని ఊరంతా దండోరా వేయించు అన్నాడు. రాజ్యంలో ఎవరికీ ఆ ప్రశ్నకు సరైన సమాధానం తెలియలేదు. తప్పు సమాధానం చెప్పిన వాళ్లను అందరినీ రాక్షసుడు భోంచేశాడు. రాజ్యంలో ఉన్న పెద్దవాళ్ళు, యువకులు సగం మంది రాక్షసుడికి భోజనం అయిపోయారు. ఎలాగబ్బా వీడిని ఓడించేది ఎవరు అని రాజు ఆలోచనలో పడ్డాడు. చివరికి ఒక బాబు ముందుకు వచ్చాడు. నీ ప్రశ్నకు సమాధానం నేను చెప్తాను. అది తప్పితే నువ్వు ఎలాగూ నన్ను తినేస్తావు. మరి ఒకవేళ అది సరైన జవాబు అయితేనో అన్నాడు. నీలాంటి బుడతల్ని చాలా మందిని చూశానురా. దీనికి సరైన సమాధానం నువ్వు ఊహించలేవు. అయినా ఒకవేళ నీ జవాబు సరైనదే అనుకో, అప్పుడు నేను ఈ లోకం నుండే వెళ్ళిపోతాను, సరేనా అన్నాడు రాక్షసుడు గర్వంగా. ఆ బాబు చెప్పాడు, నీ ప్రశ్నకు సమాధానం మనిషి అని.
మనిషి తన జీవితం ప్రారంభంలో నాలుగు కాళ్ళ మీద పారాడతాడు. నడిమి వయసులో రెండు కాళ్ళ మీద నడుస్తాడు. ఇక ముసలితనం వచ్చేసరికి కట్టె పట్టుకుని మూడు కాళ్లతో మళ్ళాడుతాడు. అంతేగా అన్నాడు. ఆ సమాధానం సరైనదే కదా. మరి రాక్షసుడు తను ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. అందుకని వాడు కొండపైకి ఎక్కి ఒక పెద్ద రాయికి తన తలను గుద్దుకుని చచ్చిపోయాడు. రాజు రాజ్యంలో వాళ్ళంతా ఆ బాబుని మెచ్చుకున్నారు. అవ్వ కథ ముగిసింది. చూసేసరికి చంద్రుడు వచ్చేశాడు. బాబు వాళ్ళ అమ్మ ఇద్దరూ చందమామని చూస్తూ ఆ చెరువు గట్టుని నిద్రపోయి ఉన్నారు.